Hi, welcome to Tolly Tube.
ఒకప్పుడు సినిమా అంటే కథ, కథనం, అంతకు మించి నటనతో సినీ ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసేవారు అప్పటి నటీనటులంతా. నిజంగా ఆ రోజుల్లో సినిమాలే సినిమాలండి. పాటలు కానీ మ్యూజిక్, దర్శకత్వం ఇలా అన్ని సమపాళల్లో కూరి ఆణిముత్యాలుగా ప్రేక్షకుల గుండెల్లో చిరకాలం నిలిచిపోయాయి. అందుకే ఇప్పటికీ ఆ సినిమాలు కనుక టీవీల్లో ప్రసారం అవుతూ ఉంటే చూడని ప్రేక్షకులుండరు. ఆ సినిమాల్లో గనక ఎన్టీఆర్, ఏఎన్ఆర్, మహానటి సావిత్రి వంటి వాళ్ళైతే చాలు, ఇక చెప్పనవసరమే లేదు, అందరూ టీవీల ముందు అతుక్కుపోతారు. అంతలా ప్రేక్షకుల గుండెల్లో చిరకాలం నిలిచిపోయిన సినిమాలు అవి. ఇక విషయంలోకి వెళ్తే ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఒక ఆణిముత్యం లాంటి సినిమా గురించి, ఇక అందులోని చైల్డ్ ఆర్టిస్ట్ గురించి. ఇక ఆ సినిమా ఏంటయా అంటే ఏఎన్ఆర్ హీరోగా, సావిత్రి హీరోయిన్ గా ఎస్వి రంగారావు, గిరిజ, జగ్గయ్య, రేలంగి, సూర్యకాంతం ఇలా వీళ్ళంతా ప్రధాన తారాగణంగా రూపొందిన సినిమా వెలుగునీడలు. ఈ సినిమా ఆ రోజుల్లో బ్లాక్ బస్టర్ హిట్. సినిమాలో ప్రతి పాట పెద్ద హిట్. నిజానికి ఆ రోజుల్లో సినిమాలని ఈ రోజుల్లో సినిమాలతో గనక పోల్చి చూస్తే ఇప్పుడు సినిమాలన్నీ దిగదుడిపే అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో సినిమాల్లో ప్రతి పాత్రకి ఒక ప్రత్యేకత ఉండేది. మరియు ఆ పాత్రలో నటించే నటీనటులంతా ఆయా పాత్రల్లో లీనమైపోయి వాళ్ళ వాళ్ళ పాత్రలకి న్యాయం చేకూర్చేవాళ్లు. అలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమాలో ఏఎన్ఆర్, సావిత్రి నటన సినిమాకే హైలైట్. కేవలం వీళ్ళిద్దరు మాత్రమే కాదండోయ్, ఎస్వి రంగారావు, సూర్యకాంతం, జగ్గయ్య, గిరిజ ఇలా వీళ్ళంతా ఎవరి పాత్రకు తగ్గట్టుగా వాళ్ళు నటించి ప్రేక్షకుల్ని సీట్లకి అతుక్కుపోయేలా చేశారు. ఈ సినిమా ఆ రోజుల్లో బ్లాక్ బస్టర్ హిట్. అంతేకాదు, ఈ సినిమా ఒక చైల్డ్ ఆర్టిస్ట్ కెరియర్ నే మలుపు తిప్పింది. అవునండి, అక్షరాలా నిజం. ఈ సినిమాలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీనే శాసించే రేంజ్ లో ఉన్నాడు. కేవలం అతను మాత్రమే కాదండోయ్, ఇప్పుడు అతడి కుటుంబం అంతా సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేస్తున్నారు. ఇక ఈ సినిమా కథనంలోకి వెళ్తే సావిత్రిని ప్రేమించిన నాగేశ్వరరావు సావిత్రి చెల్లెలైన గిరిజని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది కొన్ని పరిస్థితుల్లో. ఇక వీళ్ళిద్దరికీ పుట్టిన కొడుకు రఘు. ఆ చిన్నబాబు పాత్రలో నటించాడు ఒక చైల్డ్ ఆర్టిస్ట్. ఆ విధంగా అతి చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చాడు ఆ కుర్రాడు.
ఇక ఆ తర్వాత పెరిగి పెద్దై ఏకంగా హీరోగా సినిమా రంగంలోకి అడుగుపెట్టి దాదాపు వందకు పైగా సినిమాల్లో నటించి స్టార్ హీరోగా తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపాడు. నిజానికి ఈ హీరోకున్నంత క్రేజ్ అంతా ఇంతా కాదు. మొత్తం Tollywood ఇండస్ట్రీ అంతా ఇతడి చెప్పు చేతుల్లో ఉందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అంత పెద్ద సెలబ్రిటీ ఇతడు. అంతేకాదండి, ప్రేక్షకుల గుండెల్లో రొమాంటిక్ స్టార్ హీరోగా నిలిచిపోయాడు. నిజానికి ఈ హీరో ఇప్పటి యంగ్ హీరోలతో పోటాపోటీ నిలుస్తూ అమ్మాయిల చేత మన్మధుడుగా ముద్దుగా పిలిపించుకుంటున్నాడు. ఇప్పటికీ అంత క్రేజ్ ని స్టార్డమ్ ని నిలబెట్టుకున్న ఆ హీరో ఎవరో కాదండి. బహుశా మీ అందరికీ ఇప్పటికే అర్థమైపోయింటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో. అవునండి, ఆ వెలుగు నీడలు సినిమాలో చిన్నప్పటి రఘు పాత్రలో కనిపించి ఇప్పుడు మనందరినీ అలరిస్తున్న హీరో ఎవరో కాదు, సూపర్ స్టార్ నాగార్జున. వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ. నిజానికి ఈ విషయం ఎవ్వరికీ తెలియదు, మన నాగార్జున చైల్డ్ ఆర్టిస్ట్ గా కూడా నటించాడని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.